Pushpa 2 ప్రీమియర్స్ని Sandhya theatreలో చూడ్డానికి రేవతి అనే మహిళ కుటుంబంతో సహా వచ్చింది. ఎంతో ఆతృతగా థియేటర్కు వెళ్లారు. కానీ అదే సమయంలో అల్లు అర్జున్ కూడా అదే థియేటర్కి సినిమా చూడ్డానికి రావడంతో తమ అభిమాన హీరోని చూడ్డానికి అందరూ పరిగెత్తుకు వచ్చారు. ఒకేసారి అంతమంది జనం ఎగబడ్డంతో అక్కడ ఫ్యామిలీతో కలిసి వచ్చిన రేవతి ఆ జనం తొక్కిసలాటలో మరణించారు. అయితే రేవతి తొక్కిసలాటలో చనిపోలేదని డాక్టర్లు సంచలన విషయాన్ని బయటపెట్టారు. ఇప్పుడు sandhya theatre దగ్గర చనిపోయిన రేవతి చనిపోవడానికి అసలు కారణం ఏంటో చూద్దాం. రేవతి మృతికి అందరూ తొక్కిసలాట కారణమని ఇప్పటివరకు అనుకున్నారు. కానీ రేవతి మృతికి అసలు కారణం తొక్కిసలాట కాదట. ఆమెకి ఊపిరి ఆడకపోవడం వల్ల మరణించిందని తెలుస్తోంది. అంతమంది వందలాది మంది అక్కడ గుమిగూడడంతో ఊపిరి ఆడలేదని తెలుస్తోంది. చనిపోయిన రేవతికి పోస్ట్ మార్టం చేసిన వైద్యులు రేవతి తొక్కిసలాటలో చనిపోలేదని, ఆమెకి ఊపిరి ఆడకే మరణించిందని రిపోర్ట్ ఇచ్చారు. చనిపోయిన రేవతి అలాగే అపస్మారక స్థితిలో ఉన్న శ్రీతేజ్ ఇద్దరి శరీరంలో ఒక్క ఎముక కూడా విరగలేదు. తొక్కిసలాట జరిగితే ఎక్కడైనా ఎముకలు విరుగుతాయి, శరీరంలో అవయవాలు డ్యామేజ్ అవుతాయి. కానీ వీరిద్దరి శరీరంలో ఎలాంటి ఎముక విరగలేదు, డ్యామేజ్ కాలేదని వైద్యులు తెలియజేశారు. అవయవాలు దెబ్బతినడం వంటి ఆనవాళ్లు కూడా ఇద్దరి శరీరంలో కనిపించలేదంటూ వైద్యులు వెల్లడించారు. అభిమానుల తాకిడి ఎక్కువ అవడంతో ఊపిరి అందకనే రేవతి మరణించింది. శ్రీతేజ్ అపస్మారక స్థితికి వెళ్ళిపోయారంటూ వైద్యులతో పాటు పోలీసులు కూడా నిర్ధారణకు వచ్చారు. దీంతో రేవతి మృతికి తొక్కిసలాట కారణం కాదని, ఊపిరి ఆడకనే మరణించారని అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. ప్రస్తుతం శ్రీతేజ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నాడు. ఆయన కోలుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఇటు ప్రభుత్వం నుంచి కూడా పూర్తి సహకారం అందిస్తామని శ్రీతేజ్ తండ్రికి కూడా అందరూ మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. మరోపక్క శ్రీతేజ్కి సంబంధించి ఆసుపత్రి బిల్లు కూడా తామే చెల్లిస్తామంటూ ప్రభుత్వం ఇప్పటికే తెలియజేసింది. అతను కోలుకునే వరకు తగిన చికిత్స అందిస్తామని తెలియజేసింది. అలాగే మైత్రి మూవీ నిర్మాతలు కూడా 50 లక్షల రూపాయల చెక్కును ఇప్పటికే అందించారు. ఇక అల్లు అర్జున్ కూడా సుమారు 25 లక్షల రూపాయలు ఇస్తామనే విషయాన్ని కూడా తెలియజేశారు. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి పరామర్శిస్తూ ఉన్నారు. ఆ బాలుడి ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు అల్లు అర్జున్ టీం అయితే అప్డేట్స్ తీసుకుంటూ ఉన్నారు. ఆ అబ్బాయి కోలుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నారు ఆ దేవుణ్ణి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.